రాజుల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలు.
ఆ వాగునీరు నీవు త్రాగుదువు, అచ్చటికి ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయం అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు ఆ వాగునీరు త్రాగుచూ వచ్చెను.
ఇంతవరకు మనం చదువుకున్నటువంటి వాక్య భాగము ఏలియా జీవితంలో పరిచర్యలో జరిగినటువంటి సంఘటన. కరువు అనేటువంటిది ప్రకటించాడు దేవుడు. ఆ సమయంలో దేవుడు ఏలియాతో చెప్పిన మాట, ఏలియా నీవు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ధ్యానించే అంశం ఏంటంటే, ఎవరి జీవితాల్లో దీవెనలు ఉంటాయి? దేవుని దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరి జీవితంలో దీవెనలు ఉండవు. ఇది మళ్ళీ రాసి పెట్టుకోనండి. దేవుని దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరిలో దీవెనలు ఉండవు. కానీ ఈరోజు సందేశం ఒక అంశం చూడండి, దేవుని నమ్మే ధైర్యం ఉంటేనే, దేవుని నమ్మగలిగిన ధైర్యం ఉండాలి. దేవుడు ఈ విషయంలో చేయగలడు అనే నమ్మకం మాత్రమే కాదు, చాలా సందర్భాల్లో నమ్మకంతోనే ఆగిపోతాం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అది చేయగలడు అనే ధైర్యం నీకు ఉండాలి. నా దేవుడు చేయగలడు అనేటువంటి భయము కానీ పిరికితనము కానీ లేకుండా, అనుమానం లేకుండా ధైర్యంగా ఎవరుంటారో వారి జీవితంలోనే దేవుని ఆశీర్వాదాలు ఉంటాయండి. చాలా సందర్భాల్లో మనం అనుకుంటూ ఉంటాం, ఎందుకు రాదు నా జీవితంలో ఆశీర్వాదం, ఎందుకు ఉండదు నా జీవితంలో ఆశీర్వాదం అని మనం అనుకుంటూ ఉంటాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, unless and until you don't have an courage, నీకు ధైర్యం అనేటువంటిది లేకపోతే నీ జీవితంలో ఆశీర్వాదాలు రావడం అనేటువంటిది అసంభవం. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఉన్నటువంటి సంఘటనలు ఒకటి చరిత్రను మనకు చెబుతాయి. ఈ యొక్క రాజుల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం చరిత్రకు సంబంధించిన విషయం, అంటే కాలంలో గత కాలంలో జరిగినటువంటి సంఘటన. So it is called as an history. రెండవదిగా ఏ సంఘటన గమనించండి, రెండు విషయాలు ఉంటాయి. నీ దేవుడు ఎవరో తెలుస్తుంది, రెండోదిగా నీవు ఎలా ఉండాలి అనేటువంటిది తెలియజేస్తుంది. ఏ సంఘటన అయినా బైబిల్లో ఉన్నటువంటి సంఘటన, who is your God, నీ దేవుడు ఎవరు, what is his characteristic, ఆయన గుణలక్షణాలు ఏంటి, రెండోదిగా ఆయన ఎలాంటి వ్యక్తి జీవితంలో కార్యాలు జరిగిస్తాడు అనేటువంటిదే మనకు తెలియజేస్తుంది. ఈ భాగంలో ఒక వ్యక్తి ఏలియా అనే ప్రవక్తను మనం చూస్తుంటున్నాం. సారెపతు అనే ప్రాంతంలో ఉండేటువంటి ఒక విధవరాలను చూస్తుంటున్నాం. వీళ్ళిద్దరి జీవితాల్లో ఉండేటువంటి లక్షణాలు మన జీవితాల్లో ఉండాలి. రెండవదిగా వీరిద్దరి జీవితాల్లో దేవుడు కార్యాలు చేశాడు, వీరిద్దరి జీవితాల్లో దేవుడు మేలు చేశాడు, వీరిద్దరి జీవితాల్లో దేవుడు ఇంటర్ఫియర్ అయ్యాడు, వీరి అవసరతలు తీర్చాడు. అంటే నీ దేవుడు ఎవరో తెలిసిపోతుంది ఇక్కడ. అంటే ఏ సంఘటన బైబిల్లో చూడండి, who is your God and how you should be there. నువ్వు ఏ రకంగా ఉండాలి, నీ దేవుడు ఎవరు, నీ దేవుడు ఏం కోరుతున్నాడు నీ దగ్గర. దేవుని బిడలారా, దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడండి? బైబిల్లో గమనిస్తే పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనం.
ఆ వాగునీరు నీవు త్రాగుదువు, అచ్చడికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగా ఉన్న
యొర్దానుకు ఎదురుగా ఉన్న
కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను.
కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. ఎక్కడికి వచ్చాడంట ఏలియా? కెరీతు వాగు దగ్గరికి వచ్చాడు. అసలు కెరీతు వాగు ఏ రకంగా ఉంటది? వాగు అంటే మనం ఏమనుకుంటాం తెలుసా? ఏదో నీళ్లు ప్రవహించే స్థలం అనుకుంటాం. రెండు కొండల నడుమ ఉంటది, పచ్చడి ఆ కొండలవి, కింద నీళ్లు బారుతూ ఉంటాయండి, కింద నీళ్లు బారుతూ ఉంటాయి. రెండు కొండల నడుమన ప్రవహించేటువంటి వాగు అది. అది మామూలుగా ఊర్లలో కూడా వాగు ఉంటది కదా, ఆ ఊర్లలో కూడా ప్రవహిస్తూ ఉంటది. ఇది అలాంటి వాగు కాదు. ఇది కెరీతు వాగు అనేటువంటిది. కెరీతు వాగు అనేటువంటిది ఖచ్చితంగా అది మనుషులు ఉండేటువంటి స్థలం కాదు, అది నిర్జలమైన స్థలం, లేకపోతే మనుషులు నివాసం ఉండేటువంటి స్థలం కాదు అది. అది ఖచ్చితంగా అది పశువులు నివాసం ఉండేటువంటి స్థలం. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? ఏలియా, నువ్వు ఎక్కడికి వెళ్తావు తెలుసా? నీకు కరువులో పోషణ కావాలి కదా, కరువులో నేను నిన్ను పోషించాలి కదా. Go back to place called Cherith. ఆ యొక్క కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు అన్నాడు. కెరీతు వాగు దగ్గరికి దేవుడు వెళ్ళమన్నాడండి. దేవుని బిడలారా, ఈ ప్లేస్ చూసిన తర్వాత మనుషులు ఉండే స్థలం అది. ఒక ఇల్లు ఉందాడా? ఒక ఇల్లు ఉంది అక్కడ? లేదా అక్కడ ఎవరైనా ఆహారం పెట్టగలిగిన ప్లేస్ అది? ప్లేస్ కాదు అది. అది మనుషులు ఉండే స్థలం కాదు. అది కేవలము అడవి జంతువులు మృగాలు ఉండేటువంటి స్థలము. అడవి జంతువులు మృగాలు ఉండేటువంటి స్థలం. అలాంటి స్థలానికి దేవుడు ఏమన్నాడు తెలుసా? ఏలియా, నువ్వు వెళ్ళు, అక్కడ నేను నిన్ను పోషిస్తా. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుని యొక్క శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందాలి అంటే, దేవుని సహాయం నీకు కలగాలి అంటే, ఇంకో మాట చెప్తాను, దేవుని మాట నీ జీవితంలో నెరవేరాలి అంటే నీకేముండాలి తెలుసా? విశ్వాసంతో పాటు ధైర్యం ఉండాలి. ధైర్యం లేకపోతే నీ జీవితంలో ఆశీర్వాదాలు పొందగలవు. ఈ స్థలంలో పోయి విశ్వాసంతో ఉండగలడా, ధైర్యంతో ఉండగలడా? ఖచ్చితంగా ధైర్యం కావాలి. ఎందుకు తెలుసా? అది మామూలు ప్లేస్ కాదు. It is a place where nobody is there. ఎవరు లేని స్థలం. దేవుడు అంటున్నాడు, అక్కడికి వెళ్ళు ఏలియా, నా ప్రవక్తను అక్కడికి వెళ్ళు.
షాక్ అయిపోయింటాడు. ఏంటి ప్రభా, నువ్వు ఏదన్నా రాజప్రసాదం తీసుకుపోతావు అనుకున్నాను, మనుషులుండే స్థలానికి తీసుకుపోతావు అంటున్నాను, లేదా ఒక విలేజ్కి తీసుకుపోతాడు అనుకున్నా, కానీ ఇదేంటిది వాగు దగ్గర తీసుకుపోయావు? అది కూడా ఎక్కడ? జనాల మధ్య ప్రవహించే వాగు కాదు, కెరీతు వాగు దగ్గర అనేటువంటిది కొండ లోయ ప్రాంతం. అది కొండ పై భాగం కూడా కాదు, లోయ ప్రాంతం. లోయ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉండాలి. బైబిల్లో వ్రాయబడింది చూడండి, ఐదవ వచనం.
అతడు పోయి
చాలు. ఏం చేశాడంట? అతడు పోయి. ఒకవేళ మీరు అనొచ్చు, బ్రదర్ ఏలియాకు పెళ్ళయిందా, పెటాకులున్నాయా, భార్య ఉందా, పిల్లలు ఉన్నారా? ఏమున్నారు? ఎగేసుకొని పోవడానికి ఏమీ లేదు, ఏకలింగం కదా మన భాషలో చెప్పాలంటే. ఒక్కడు పోవచ్చు కదా. ఒక్కడు పోయినా అండి, బైబిల్లో చూడండి ఏముంది అక్కడ? అతడు పోయి అతడు పోయి యెహోవా సెలవు చొప్పున
యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను.
కెరీతు వాగు దగ్గర ఏంటి ఏంటి
నివాసము చేసెను. నివాసం.
ఇప్పుడు మీ ఇంట్లో నివాసం ఉంటారా, చర్చిలో ఉంటారా? మీరు మీ ఇంట్లో నివాసం ఉంటారు. చర్చిలో ఏం చేస్తారు? కరెక్ట్ టైంకి వస్తాం, ఇంకా కొంచెం లేటుగా వస్తాం. మామూలుగా మన జన్మ హక్కు కదా అది. భారతీయులు ఏమనుకుంటాం, ఎప్పుడు ఆలస్యం, టయానికి ఎప్పుడు రాం. దేవుని బిడ్డకు ఉండాల్సిన లక్షణం టయానికి రావడం. ఇక్కడ బైబిల్లో రాయబడింది, కెరీతు వాగు దగ్గరికి పోయి నివాసం ఉన్నాడంట. చాలా ఆశ్చర్యం వేసింది నాకు. కెరీతు వాగు దగ్గరికి పొమ్మన్నాడు అనుకో, దేవుడు పొమ్మన్నాడు. ఎలా పోయినావు ఏలియా, నువ్వు ఎలా పోయావు? అది ఏంటి, మనుషులు ఉండేటువంటి ప్లేసా? ఇమేజ్ పెట్టమ్మా. మనుషులు ఉండేటువంటి ప్లేసా? మనుషులు ఉండేటువంటి ప్లేస్ కాదు కదా, నా ఇమేజ్ కాదు, మనుషులు ఉండేటువంటి ప్లేస్ కాదు అది. అది అది లోయ ప్రాంతం, అది జనాలు ఉండే ప్రాంతం కాదు, మనుషులు నివాసం ఉంటారు అక్కడ. ఏలియా ఎలాంటి వాడు తెలుసా? నివాసం ఉన్నాడంట. What a courage is having అండి. దేవుని బిడలారా, ఇప్పుడు అడుగుదాం, ఏలియా అక్కడ ఏమైనా లాడ్జ్ ఉంటుందా? లేదులే, లాడ్జ్ ఆ దినాల్లో లేవు కదా. పూటకూళ్ళ వాని ఇల్లు ఏమైనా ఉంటుందా అక్కడ? ఏమైనా పూటకూళ్ళ వాని ఇల్లు అంటే మన భాషలో లాడ్జ్, మన భాషలో లాడ్జ్ పాష్గా పిలుచుకుంటాం లాడ్జ్ అని. యాక్చువల్గా పూటకూళ్ళ వాని ఇల్లు అంటారు. అంటే పూటకు మనకు తిండి పెట్టి ఉండడానికి నివాసం ఇచ్చేటువంటి స్థలం పూటకూన వాలి ఇల్లు. అలాంటిది ఏమన్నా ఉందా? కెరీతు వాగు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం ఉంటుంది, ఏలియా అక్కడికి పో, నేను నిన్ను పోషిస్తా, అక్కడికి పో, నేను నిన్ను పోషిస్తా. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఆశీర్వదించబడాలంటే ప్రార్థనే కాదు, నీ జీవితంలో ఆశీర్వదించబడాలంటే విశ్వాసమే కాదు, నీ జీవితంలో ఆశీర్వదించబడాలి అంటే నీకు అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? Full with courage of the Lord. దేవుని యొక్క ధైర్యం చేత నింపబడాలి, ధైర్యం చేత నింపబడాలి. అవును, ఇక్కడ దేవుడు నన్ను పోషిస్తాడు. బైబిల్లో వ్రాయబడింది, అతడు పోయి, ఆ పదం బాగానే ఉంది, నివాసం ఏర్పరచుకున్నాడు అండి. How can it be? అలాంటి ప్లేస్లో పోయి సెటిల్ అయిపోతారండి. ఇంకొక రకంగా చెప్పాలంటే, ఏలియా నీ ఆధార్ కార్డు ఏంటి? ఆధార్ కార్డు అడ్రస్ కెరీతు వాగు. కెరీతు వాగు ఏ రకంగా ఉండగలవు ఏలియా కెరీతు వాగు దగ్గర?
ఏ రకంగా ఉండగలవు? దేవుని బిడలారా, ఎప్పటికీ నేను అంటాను, బైబిల్లో అద్భుతాలన్నీ కూడా కొన్ని విషయాలే మనకు తెలియజేస్తాయి, మిగిలిన విషయాలు దేవుడు మన విశ్వాసానికి వదిలిపెడతాడు. కొన్ని విషయాలే. అక్కడికి పోయినప్పుడు కాకోలం దగ్గర ఆహారం వచ్చింది. మళ్ళీ ఉండడానికి ఉండడానికి అక్కడ రాత్రుల్లో ఉండడానికి ఎక్కడ ఉండాలి? రాత్రుల్లో ఉండడానికి ఏ రకంగా అతనికి షెల్టర్ ఉంటుంది? దేవుని బిడ్డలారా, ఏలియా అక్కడ నివాసం ఉన్నాడంట. ఆ వాగు ఎండిపోయేంత వరకు ఏలియాకు ఒక హెల్త్ ప్రాబ్లం రాలే, ఏలియాకు ఒక సమస్య రాలే. ఏలియా ఆ యొక్క క్రూర జంతువుల బెడద, అలాంటి ప్లేస్ ఎలాంటి ప్లేస్ తెలుసా? నీళ్లు ఉండే స్థలము, అరణ్య ప్రాంతాల్లో క్రూర జంతువులు జంతువులు నీళ్లు తాగడానికి వస్తాయండి. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? అక్కడ పోయి ఉండు అన్నాడు. ఏలియా పోయి నివాసం ఏర్పరచుకున్నాడు, సెటిల్ అయిపోయాడు అక్కడ. దేవా నువ్వు ఉన్నటువంటి, నువ్వు చెప్పావు కదా, వెళ్తాను ప్రభా. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయో తెలుసా? అందుకే ఈరోజు ఆ హెడ్డింగ్ నేను ఉంచాను. ఏంటి? దేవుని నమ్మే ధైర్యం నీకుంటేనే ఆశీర్వాదాలు. దేవుని నమ్మే ధైర్యం నీకు ఉండాలి. దేవుడు కెరీతు వాగు దగ్గర నిన్ను పోషిస్తాడు. చదవడానికి చాలా బాగుంటుంది కెరీతు వాగు. ఒకవేళ ఇంటికి కూడా పేరు పెట్టుకోవచ్చు, మా ఇల్లు కెరీతు అని పెట్టుకోవచ్చు. కానీ వాస్తవానికి ఏంటి తెలుసా? మనుషులు ఉండే ప్లేస్ కాదు అది. అలాంటి ప్లేస్లో దేవుడు ఏమంటున్నాడంటే, ఏలియా నువ్వు వెళ్ళి నివాసం ఉండు. కెరీతు కెరీతు బయట ఎక్కడైనా ఒకవేళ ఇల్లు ఉన్నాయేమో, కెరీతు వాగు దగ్గర ఇల్లు లేవు. బైబిల్లో వ్రాయబడింది, ఏలియా అక్కడ నివాసం ఉన్నాడు. దేవుని బిడలారా, నీ దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను ఎప్పుడు చూడగలవు తెలుసా? నీ దేవుని యొక్క సహాయాన్ని ఎప్పుడు చూడగలవు తెలుసా? నీ దేవుని యొక్క దీవెనలు ఎప్పుడు చూడగలవు తెలుసా? నీ దేవుని యొక్క సహాయాన్ని ఎప్పుడు చూడగలవు తెలుసా? నీ దేవుని యొక్క వాగ్దానాలను నెరవేర్చే స్వభావాన్ని ఎప్పుడు చూడగలవు తెలుసా? ఎప్పుడు అనుభవించగలవు తెలుసా? నువ్వు కూడా రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని ఎప్పుడు పాడగలవు తెలుసా? నీ జీవితంలో ధైర్యం ఉండాలి. దేవుడు చెప్పిన మాట నమ్మి దాని ప్రకారం చేసే ధైర్యం ఉండాలి నీకు. ధైర్యం ఉండాలి నీకు. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎవరినైనా గమనించండి, దేవుడు ద్వారా దీవించబడిన వారు they are filled with courage. బైబిల్లో క్రొత్త నిబంధనలో ఒక భాగం మీకు చూపిస్తాను. యేసు ప్రభు జన్మించిన తర్వాత ఒకరోజు దేవుని దూత వచ్చి యోసేపుకు, కరుణామయ డైలాగ్, యోసేపు యోసేపు కలలో లేచి ఐగుప్తుకు పో. అంత సెంటెన్స్ అంతే. లేచి శిశువుని తీసుకుని ఐగుప్తుకు వెళ్ళు. ఎందుకు తెలుసా? హేరోదు చంపబోతున్నాడు. ఏమండి, ఆ రోజు వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏమన్నా ఉందా స్పీడ్గా పోవడానికి? లేదే. ఎందుకు? చంపేటువంటి రాజు వెనుకున్నాడు. ఆయన చంపుతూ వస్తే ఆ స్పీడును తట్టుకోగలిగినటువంటి వ్యక్తి యోసేపు. యోసేపు. అందుకే మనము క్రిస్మస్ నాటకాల్లో చూస్తాం, ఆ గార్ధబం పైన స్లో music లో వెళ్తా ఉంటారు. ఎందుకు? చైల్డ్ని తీసుకొని పోదు, చిన్న బిడ్డ, చిన్న బిడ్డను తీసుకొని రాత్రికి రాత్రే ప్రయాణం అయిపోయాడు. ఎందుకు తెలుసా? ఒకటే ఒకటి, it is the shortest time he has to reach Egypt. ఐగుప్తుకు వెళ్ళాలి. ప్రభా రాత్రి వెళ్ళమంటున్నావే, ఎలా? ధైర్యంతో వెళ్ళిపోయాడు.
అక్కడికి వెళ్తే ఎవరున్నారు ప్రభా? ధైర్యం తెలిపాడు. అక్కడ ఎవరు చూసుకుంటారు ప్రభా? ధైర్యం తెలిపాడు. ఇక్కడ ఆల్రెడీ నాకు ఎస్టాబ్లిష్డ్ బిజినెస్ ఉంది, I'm a carpenter here, నాకంటూ ఒక వ్యాపారం, ఇక్కడ స్థిరమైన వ్యాపారం ఉంది. దేవుడు అంటున్నాడు ఐగుప్తుకి వెళ్ళిపో ప్రభా, అక్కడెట్లా? ధైర్యంతో వెళ్ళిపోయాడు. దేవుని బిడలారా, హేరోదు చనిపోయేంత వరకు యేసు ప్రభు, యోసేపు, మరియా ఐగుప్తులోనే ఉన్నారు, ఐగుప్తులోనే ఉన్నారు. హేరోదు చనిపోయిన తర్వాత తిరిగి వాళ్ళు నజరేతునకు వచ్చారు. దేవుని బిడ్డలారా, ఈ ఐగుప్తులో ఎవరిని ఎవరు కాపాడింటారు వీరిని? ఐగుప్తులో ఎవరిని వీరిని పోషించంటారు? ఐగుప్తులో ఎవరు వీరి పక్షాన ఉంటారు? ఐగుప్తులో బంధువులు ఉండేటువంటిదా? ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా బంధువులు ఉండడం చాలా కష్టం ఇప్పుడు కూడా. ఎందుకు తెలుసా? ఎప్పటికీ వీళ్ళకు శత్రుత్వం అనేటువంటిది బయట దేశాల్లో ఉంటుంది. మరి యోసేపు ఏ రకంగా ఉన్నా అక్కడ విశ్వాసమే కాదు, ధైర్యం ఉండాలి. జీవితంలో దేవుని దీవెనలు పొందుకోవాలంటే దేవుని నమ్మాలి, దేవుని మాట ప్రకారం చేసే ధైర్యం నీకు ఉండాలి, ధైర్యం నీకు ఉండాలి. జక్కయ్య, దేవుడు నిన్ను దిగిరమ్మంటేనే పరిగెత్తుకుంటూ దిగి వచ్చేసి మీ ఇంట్లోకి తీసుకెళ్ళిపోయావే. ఇప్పుడు యేసు ప్రభు నీ ఇంట్లోకి వస్తున్నా ఏమంటున్నావు? నా ఆస్తిలో భాగం బీదలకు ఇచ్చేస్తా, ఒకరి దగ్గర తీసుకుంటే ఇన్ని రెట్లు ఇచ్చేస్తా, ఏవేవో చెప్తున్నావే, బాగానే ఉంది. యేసు ప్రభు మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి నీ పరిస్థితి? ఏంటి నీ పరిస్థితి? జక్కయ్య ధైర్యంగా ఉన్నాడు, నా దేవుడు నన్ను పోషిస్తాడు. దేవుని మాట వినేటువంటి వ్యక్తి జీవితంలో ధైర్యం ఉండాలి. నా దేవుడు నన్ను పోషిస్తాడు, నా దేవుడు నన్ను పోషిస్తాడు. అసలు ధైర్యం అంటే ఏంటండి? మొట్టమొదటిగా అర్థం కావాలి మనకు. ధైర్యం అనేది అర్థం చేసుకోకుండా ఉంటే ధైర్యం అనేటువంటిది మన జీవితంలో ఉండడం. ఒకానొక సందర్భంలో అందరం ఇలా కూర్చున్నాం ఒక ప్రార్థనలో. ప్రార్థనలో కూర్చుంటే సడన్గా ఒక ఆమెకు దయ్యం పట్టింది. ఆ దయ్యం పడితే ఆ దయ్యం ఎలాంటిది తెలుసా? మామూలుగా అన్ని దయ్యాలు కింద పడి రచ్చ చేస్తుంది. ఆమెకు పట్టిన దయ్యం ఏం చేసింది తెలుసా? ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, కళ్ళు ఇట్లా పెద్దగా చూసి ఇట్లా పటపట పళ్ళు నూరుతూ ఉంది. ఆమె చూస్తుండగానే కళ్ళు చాలా పెద్దగా అయిపోయినాయండి. కొన్ని సందర్భాల్లో దయ్యాలు పట్టిన వారి బిహేవియర్ చాలా వైర్డ్గా ఉంటుంది. వాళ్ళ మామూలుగా కళ్ళు మామూలుగా చైనా చైనా కళ్ళులాగా ఉన్న దయ్యం పడుతూనే వాళ్ళ కళ్ళు చాలా పెద్దగా మారిపోతాయి. ఆమె ఇట్లా చూస్తుంది, ధైర్యం ఒక్కరికి లేదాడ. ఎందుకు? ఆమె చూసే చూపు కానీ, ఆమె ఒక్కొక్కరిని పైనుంచి కింది వరకు ఇట్లా గమనించడం కానీ నా వల్ల కావడం లేదు. ఎందుకంటే ఆ టాలెంట్ నాకు లేదు. అలా ధైర్యాన్ని ఆమె చూస్తుండగానే ప్రతి ఒక్కరు అందరిలో ఏదో ఒక చేంజ్ అనేటువంటిది ఉంది. ఏందిరబ్బా ఈమె ఇట్లా చూస్తుంది, ఇంతవరకు ఏదో విశ్వాస వీరురాలు భక్తాగ్రేసరాలు అనుకుంటే ఇదేంటి ఈమె ఇంత వైడ్గా చూస్తుంది అందరూ. ఒక్క వ్యక్తి మాత్రం అస్సలు తనకల బెనకల. నా డౌట్ ఆయన పైకి పోయింది. అరే ఉండే వాళ్ళందరిలో ఉండే వాళ్ళందరిలో ఏదో ఒక జంకు, ఏంటి ఈమె నెక్స్ట్ ఏం చేస్తుంది, ఇంత భయంకరంగా ఫేషియల్ ఎక్స్ప్రెషన్ పెట్టింది, నెక్స్ట్ ఈమె ఏం చేస్తుంది, ఎవరి మీద పడుతుంది, ఎవరిని కొడుతుంది, లేచి వెళ్ళిపోతుందా, పరిగెత్తిపోతుందా, పరిగెత్తిపోతే ఎక్కడికి పోతుంది, ఈమె ఈ ఈ తలంపులో ఉండగా ఒక వ్యక్తి మాత్రం నింపాదిగా కూర్చున్నాడు. నింపాదిగా కూర్చొని చూస్తున్నాడు. నాకు అర్థం కాలే ఈయన ఎందుకు ఇంత ఇంపా, ఒకేమో ఈయన గొప్ప విశ్వాస వీరుడేమో అనుకున్నా. రెండవదిగా ఎందుకంటే ఆ గుంపుతో నాకు పరిచయం లేదు. ఆ గుంపు చాలా చిన్న గుంపు, అంటే ఐదారు మంది ఉన్నారు. నేను కూడా అక్కడికి వెళ్ళాను. నేను కూడా అక్కడికి వెళ్ళి సీన్ చూస్తున్నాం. ఎందుకంటే అది మన పరిచర్య కాదు, వేరే వాళ్ళ పరిచర్యకు నేను పోయా. అందరూ చూస్తుంటే అందరిలో ఏదో ఒక టెన్షన్ ఉంది. ఒక వ్యక్తి మాత్రం నింపాదిగా ఉన్నాడు. అందరిలో టెన్షన్ ఉంది. నాకు అనిపించి అబ్బా వీళ్ళందరికంటే ఈ బ్రదర్కు సూపర్ ధైర్యం ఉంది. ధైర్యం అంటే ఇదిరా. ఆ కళ్ళు ఏమంటారు మిటకరించి చూస్తున్నా, గుడ్లగూబ కళ్ళు వేసుకొని చూస్తున్నా, ఏం భయపడలేదు. ధైర్యం అంటే ఇదిరా అనుకున్నా. కానీ ఆ తర్వాత ఆయన చేసిందే నాకు ఆశ్చర్యం కలిపింది. బ్రదర్ అన్నాడు ఇట్లా. అంటే ఏంటి తెలుసా, ఆయనకు చూస్తున్నాడు కానీ కంటి చూపు లేదు ఆయనకు, కళ్ళున్నాయి కానీ ఈయన ఎందుకు ఇంత స్టేబుల్గా ఉన్నాడు అంటే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే ధైర్యం లేదు అసలు. వాస్తవం తెలిసింటే ఈయన పరిస్థితి ఏ రకంగా ఉండో. ధైర్యం అంటే ఏంటి తెలుసా, మనం ప్రజల ఎదుట ఒక వేరే వాళ్ళకి ధైర్యం దయ్యం పట్టింది అనుకో, మనం ధైర్యంగా ఉంటాం. ఎందుకు? మన దగ్గర పట్టలేదు. మన దగ్గర పట్టింటే అప్పుడు తెలుస్తుంది. వేరే వాళ్ళ దగ్గర పట్టింది, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు నా దగ్గరకు వచ్చి ఓ చూసుకుందాంలే అనుకుంటాం. ధైర్యం అంటే ఏంటి తెలుసా, డిక్షనరీ డిక్షనరీ స్టేట్మెంట్ నేను చదువుతాను. ఏదైనా కష్టమైన పని చేయడానికి సిద్ధంగా ఉండడం. కష్టమైన పని చేయడానికి సిద్ధంగా ఉండడం. రెండోదిగా అక్కడ ధైర్యానికి ఏమిచ్చారంటే డెఫినేషను, జరుగుతున్న పరిస్థితులను గురించి చింతించక ఆలోచించక ఉండడం. ధైర్యం అంటే రెండు విషయాలు, ఎదుటగా ఉన్న పరిస్థితిని గురించి చింతించకుండా ఆలోచించకుండా ఉండడం. రెండోది ఏ కష్టమైన పని చేయడానికైనా సిద్ధంగా ఉండడం. ఇప్పుడు ఏలియాతో దేవుడు అన్నాడు, ఏలియా నీ ముందర కెరీతు వాగుంది, అక్కడ నువ్వు ఉండాలి. ఏలియా అంటున్నాడు, ఎస్ లార్డ్, అక్కడికి పోయి నేను నివాసం ఉంటాను ప్రభా, అక్కడికి పోయి నివాసం ఉంటాను ప్రభా. దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం చూస్తే ఆ కెరీతు వాగు దగ్గర దేవుడు ఏం చేశాడు అనేటువంటి చూడకముందు దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. జీవితంలో ఆశీర్వదించబడాలి అంటే విశ్వాసంతో పాటు పరిస్థితులను ఎదుర్కొనే ధైర్యం నీకు ఉండాలి. అదే దేవుడు కోరుతున్నాడు, అదే దేవుడు కోరుతున్నాడు. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం, యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము.
వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనం చేసెదవు. అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి.
చాలు. ఆరో వచనంలో ఏమన్నాడు? నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. యెహోషువ ఒకటి ఆరు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఏడవ వచనంలో అంటున్నాడు రెండవసారి, బహుధైర్యముగా ఉండు. యెహోషువ, నీ జీవితంలో గొప్ప పరిచర్య ఉంది. రాజుల వెంబడి రాజులు నువ్వు జయిస్తావు, రాజుల వెంబడి రాజులు నీ ఎదుటికి వస్తారు, యెరికో ప్రాకారాలు వస్తాయి, యోర్దాను నది వస్తుంది. నువ్వు ఏం చేయాలి తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, బహుధైర్యంగా ఉండు యెహోషువ. ఫస్ట్ చాప్టర్లోనే దేవుడు ఒక ఇంజెక్షన్ ఇస్తున్నాడు, యెహోషువ have a courage, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు నాకు అవసరమైనది ఏంటి తెలుసా? అద్భుతాలు, దీవెనలు, ఆశీర్వాదాల కోసం వెంపర్లాడుతున్నాం, ఎదురు చూస్తుంటున్నాం, ప్రార్థన చేస్తున్నాం, నెరవేర్చబడాలని ఆశీర్వాదాల కోసం మనము అరులు చేస్తుంటున్నాం. The but the fact is you must have a courage. ధైర్యం ఉండాలి. నా దేవుడు సహాయం చేస్తాడు, నా దేవుడు ఇప్పుడు కార్యం చేస్తాడు, నా దేవుడు ఇప్పుడు మేలు చేస్తాడు, నా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. యెహోషువ ఎదుట యెరికో ప్రాకాలు వచ్చినప్పుడు యెహోషువ జ్ఞాపకం చేసుకున్నాడు, దేవుడు చెప్పిన మాట ధైర్యంగా ఉందా? యోర్దాను వచ్చినప్పుడు ధైర్యంగా ఉందా? ముప్పై రెండు మంది రాజులు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడ్డాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. అది మొదటి వచనం, సారీ ఆరో వచనం. ఏడవ వచనం, బహుధైర్యంగా ఉండు. ఎట్టి పరిస్థితుల్లో ధైర్యాన్ని కోల్పోవద్దు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా అండి? ఎందుకు పరిశుద్ధాత్మ దేవుని భూలోకంలో మనకు తోడుగా ఉంచాడు తెలుసా? నా ఆత్మ ఎక్కడ ఉన్నదో అక్కడ ఏముండదు, ఏముండదు. నా ఆత్మ ఎక్కడ ఉంటుందో, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక, ఏమంట బైబిల్లో వ్రాయబడింది, భయపడకుడి. హగ్గయి రెండు ఐదు. నా ఆత్మ మీ మధ్య ఉన్నది గనుక. పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉంటే ఇచ్చేటువంటి మొట్టమొదటి ఏంటి తెలుసా? భయపడొద్దు, ధైర్యంగా ఉండు. భయపడొద్దు, ధైర్యంగా ఉండు. భయపడొద్దు, ధైర్యంగా ఉండు. దేవుని బిడ్డలారా, యెహోషువతో దేవుడు అంటాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. రెండోది కంటే బహుధైర్యంగా ఉండు. యెహోషువ, if you want to be successful, ఆశీర్వదించబడాలంటే పరిస్థితులను చూసి జడిసిపోకు, పరిస్థితులను చూసి ఎలా అని ఆలోచనలో పడిపోవద్దు, పరిస్థితులను చూసి కుంగిపోవద్దు, పరిస్థితులను ఎదుర్కో. ఎదుర్కోవడానికి అవసరమైన ధైర్యాన్ని నువ్వు కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, అందుకే యెహోషువ జీవితంలో దేన్నైనా ఎదుర్కొన్నాడండి. దేవుడు మొట్టమొదటిగా చెప్పాడు, యెహోషువ ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. నీ బిజినెస్ బాగలేదా? ధైర్యంగా దేవుని దగ్గర ప్రార్థన చేయి. నీ కుటుంబంలో పరిస్థితులు బాగాలేవా? ధైర్యంగా ప్రార్థన చేయి. నీ యొక్క బిడ్డల విషయంలో చింత కలిగి ఉన్నావా? ధైర్యంగా ప్రార్థన చేయి. నా దేవుడు ఉన్నాడు, నా బిడ్డలు దేవుని స్వాధీనంలో ఉంటారు. నా దేవుడు ఉన్నాడు, నా కుటుంబ పరిస్థితులను దేవుడు ఆశీర్వదిస్తాడు. నేను పాట పాడడమే కాదు, జేడిఎన్ బెదర్ అని వాడడమే కాదు, you must be a person who is having the courage. నీ జీవితంలో ధైర్యాన్ని కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలి, ధైర్యాన్ని కలిగిన వ్యక్తిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, కెరీతు వాగు దగ్గరికి దేవుడు వెళ్ళమన్నాడండి. సరే వెళ్ళాడు, అక్కడ నివాసం ఏర్పరచుకున్నాడు. దేవుడు ఏమన్నాడు?
ఏలియా కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, అక్కడ నీకు ఎవరు ఆహారం తీసుకొని వస్తారంటే కాకులు నీకు ఆహారాన్ని తీసుకొని వస్తాయని చెప్పాడు. కాకులు అడవిలో ఉంటాయా, పట్టణంలో ఉంటాయా? కాకి దగ్గర మైక్ పెట్టి ఇంటర్వ్యూ చేద్దాం. కాకి కెరీతు వాగు దగ్గరికి ఎప్పుడైనా పోయినావా? కాకి అంటది, సారీ నాకు బయట చాలా ఉంది పని, చాలా దొరుకుతుంది, కెరీతు వాగు దగ్గరికి ఎందుకు పోతా? కెరీతు వాగు దగ్గర ఏమైనా చెట్లు చేమలు ఉన్నాయి. నేను ఆకులు తినే కాకిని కాదు, నేను ఆకులు తినే కాకిని కాదు. కాకి ఆకులు తిందు, కాకి వేరే తింటది, అది మనకు తెలుసు. ఇప్పుడు ఆ కాకిని మనం అడిగామనుకో, కెరీతు వాగు దగ్గరికి వెళ్తావా నువ్వు? ఎల్లను, నాకు తెలియదు కెరీతు వాగు. ఏం తెలుసు? మనుషులు ఉండే స్థలం తెలుసు నాకు. ఇప్పుడు ఒకవేళ ఏలియాని అడుగుదాం, ఏలియా ఇప్పుడు కెరీతు వాగు దగ్గరికి పోయావు, అక్కడ నువ్వు నమ్మగలవా కాకి వస్తుందని? కాకి వస్తుందని నమ్మగలవా? ఆ ప్లేస్ కాకి వస్తుందని నమ్మగలవా? ఏలియా అంటాడు, దేవుడు చెప్పాడు కాబట్టి కాకి రావాల్సిందే. హల్లెలూయా. దేవుడు చెప్పిన స్థలం అయితే కాకి వచ్చి తీరాల్సిందే. అది కాకి రాకూడని స్థలం. అది it is a wrong place for a raven or a crow. ఆ కాకికి అది తప్పుడు స్థలం. ఎందుకంటే వాగుల దగ్గర, ఆ నీటి ప్రవాహం దగ్గర కాకులు ఉండవు, కాకులు ఉండవు, వేరేటి ఉంటాయి. కానీ ఇప్పుడు కాకి ఎక్కడికి రాదు. బైబిల్లో కాకోలములకు ఆజ్ఞాపించాను. కాకికి మీటింగ్ పెట్టి దేవుడు చెప్పాడంట, ప్రతిరోజు ఉదయ సాయంత్రాలు ఏలియాకు మీరు రొట్టె అప్పాన్ని తీసుకొని పోండి, రొట్టెను మాంసాన్ని తీసుకొని వెళ్ళండి. కాకులు ఎస్ లార్డ్, ఎక్కడికి పోవాలి ప్రభా? కెరీతు, కెరీతు వాగా మాకు తెలియదు అనలేదు. కాకి రెడీ అయిపోయింది. ఏలియా ధైర్యం ఏంటి తెలుసా? ఈ కెరీతు వాగు కాకులకు రాంగ్ ప్లేస్, కానీ దేవుడు తీసుకొని వస్తాడు. హల్లెలూయా. అదే మన జీవితాల్లో ఉండాల్సిన ధైర్యం. కొన్ని సందర్భాల్లో ఇక్కడికి దేవుని ఆశీర్వాదాలు వస్తాయా? మా ఇంటిలోనికి వస్తాయా? మా బిడ్డ పైకి వస్తాయా? మా కుటుంబంలోకి వస్తాయా? It may be a wrong person, he may be a wrong person, ఇది సరి అయినటువంటి వ్యక్తి కాదు అని మీకు అనిపిస్తుంది. అయినా ధైర్యం తెచ్చుకో. ఎందుకు? దేవుని మాట ఒకటి ఉంటుంది, నీ బిడ్డలను ఆశీర్వదిస్తా, నీ కుటుంబంలో మేలు చేస్తా, దేవుడు వాగ్దానాలు ఇచ్చింటాడు. ఈ వాగ్దానాలు చూసినప్పుడు నీ బిడ్డ పైకి ఆ దీవెన వస్తుందని నమ్మి ధైర్యంగా ఉండు చాలు. దేవుడు కార్యం చేస్తాడు. వీడా, ఈ పిల్లనా, ఈ కుటుంబమా, మాకు ఇక్కడనా అనుకునే డైలాగులు వేసే వ్యక్తి జీవితంలో ఆశీర్వాదాలు రావు. దేవుడు అంటాడు, యెహోషువ నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. It is a wrong place for a raven to come, but దేవుడు అన్నాడు, అక్కడికి కాకోలములకు ఆజ్ఞాపించాను నేను. I have given an instruction. నేను మాట ఇచ్చేసాను కాకోలం, అవి వచ్చి తీరాల్సిందే. దేవుని బిడలారా, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, అబ్రహామా నీకు ఒక్కడై ఉన్న కుమారుని బలి అబ్రహామా.
ఒక్కడే ఉన్న కుమారుని బలి అబ్రహమా. అది కూడా ఎక్కడ? మోరియా పర్వతం మీదకి వెళ్ళిపో, పర్వతం మీదకి వెళ్ళిపో. పర్వతం మీద ఎప్పుడు పశువులు ఉంటాయి తెలుసా? కాపరి ఉంటే పశువులు ఉంటాయి, కాపరి ఉంటే పశువులు ఉంటాయి. ఇప్పుడు ఏలియాతో సారీ అబ్రహాముతో దేవుడు అంటాడు, మోరియా పర్వతం మీదకి వెళ్ళు, మోరియా పర్వతం మీదకి వెళ్ళు. అబ్రహాము కింద నుంచి ఒక మాట అంటాడు, నేను వెళ్తాను, యెహోవాయే చూసుకుంటాడు, ఆ పశువును దేవుడే చూసుకుంటాడు. అబ్రహామా, నువ్వు విశ్వాసులకు తండ్రిగా ఎందుకు మారావు? అబ్రహాం అంటాడు, ఆ మోరియా పర్వతం మీద ఏముందో నాకు తెలియదు, కానీ నేను ధైర్యంగా వెళ్ళాను అక్కడికి, విశ్వాసంతో ధైర్యంతో నేను అక్కడికి వెళ్ళాను. ఎందుకు తెలుసా? అక్కడ నాకు ఒక పశువును దేవుడు సిద్ధం చేశాడు. ఎస్, అక్కడ పొదల్లో చిక్కుకున్నటువంటి ఒక పశువు అక్కడ ఉంది. నువ్వు ధైర్యంగా అడుగులేయడం చేతనైతే నీ కొరకు సిద్ధపరచబడిన ఆశీర్వాదం ఒకటి ఉంటుంది. హల్లెలూయా. నువ్వు ధైర్యంగా అడుగులే. ప్రార్థన చేసుకున్న తర్వాత ఈ రిపోర్ట్ ఎట్లుంటుందో ధైర్యంగా టెస్టింగ్కి వెళ్ళు. ఇంట్లో కూర్చొని దేవా ప్రార్థన చేశాడు, ఎప్పుడు బాగా అవుతుంది ఏమో, ఇంకా సన్నబడిపోతున్నా, ఇంకా ఇట్ అయిపోతున్నా, ఇంకా అట్ అయిపో, ఏం కాదు, అట్లే ఉంటుంది. ధైర్యంతో గో విత్ ఫెయిత్. దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభా, fill me Lord with your courage. నీ ధైర్యంతో నన్ను నింపు ప్రభా. ఈరోజు ఈ పాట మాత్రమే కాదు, దేవుని అడుగుదాం, ప్రభా నాకు ధైర్యాన్ని ప్రసాదించు. ఎక్కడో భయం ఉంది ప్రభా, ఇది జరుగుతుందో జరగదో, పొందుకుంటానో పొందుకోనో అనుమానం కాదు, భయం కూడా ఉంది ప్రభా నా జీవితంలో. అవిశ్వాసం కాదు ప్రభా, భయం కూడా ఉంది నా జీవితంలో. అందుకే దేవుని శక్తిని అడ్డుకొనబడుతూ ఉంది నా జీవితంలో. దేవా ధైర్యాన్ని ప్రసాదించు తండ్రి. యెహోషువకి ఇచ్చిన ధైర్యం, శిష్యులకి ఇచ్చిన ధైర్యం, యోసేపుకి ఇచ్చిన ధైర్యం నాకు దయచే ప్రభా. ఆ యొక్క సారెపతు విధవరాలకి ఇచ్చిన ధైర్యం నాకు దయచే ప్రభా. అడుగుదాం దేవుని దగ్గర, అందరూ ప్రార్థన చేద్దాం. నోరు తెరిచి గట్టిగా దేవుని అడగండి. అడుగు వారికి దేవుడు ఇస్తాడు. అడుగుదాం దేవుని దగ్గర, దేవా నాకు దయచే, దేవా నాకు దయచే, దేవా నాకు దయచే. అందరం అడుగుదాం. లైవ్ లో చూస్తున్న దేవుని బిడ్డలారా, ధైర్యాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు, అభయాన్ని ఇచ్చే దేవుడు. తన దగ్గరికి ఎవరు వచ్చినా కూడా దేవుడు చెప్పిన మాట, ధైర్యముగా ఉండు, ధైర్యముగా ఉండు, భయపడకు, ధైర్యంగా ఉండు, భయపడకు. Our God is a God who inject courage into us. మన జీవితాల్లో ధైర్యాన్ని పోసే దేవుడు ఆయన, నింపిదే నింపే దేవుడు ఆయన. దేవుని అడుగుదాం, ప్రభా నా యొక్క ఖాళీతనం నింపబడక ముందు నాకు ధైర్యముతో నింపు ప్రభా, విశ్వాసముతో ధైర్యముతో నన్ను నింపు ప్రభా. ధైర్యముగా ఉండని సెలవిచ్చావు, బహుధైర్యముగా ఉండమని సెలవిచ్చావు. ఆ ధైర్యము మాకు కలుగునుగాక, మా కుటుంబ సభ్యులకు కలుగునుగాక, మా జీవితాలకు సమృద్ధిగా కలుగునుగాక. నీ ద్వారా వాడబడ్డానికి, దీవించబడ్డానికి మాకు ధైర్యం కలుగునుగాక, ధైర్యం కలుగునుగాక. ధైర్యము చేత నింపండి ప్రభా. Let every fear be rooted out in the name of Jesus. భయము తొలగిపోవునుగాక. సాతాను కల్పించే ప్రతి భయపు ఆలోచన మమ్మల్ని, మా కుటుంబ సభ్యులను వదిలి వెళ్ళునుగాక. దేవా, నీ ద్వారా వాడబడ్డానికి, నీ చేత వాడబడ్డానికి, నీ ద్వారా దీవించబడ్డానికి Lord, fill us with your courage Lord. నీ విశ్వాసము చేత, ధైర్యము చేత నింపబడుదుముగాక.
దేవా, మీ కార్యాలు జరిగించండి. యేసయ్యా, శిష్యులను చూచి ధైర్యము తెచ్చుకొనుడి, నేనే అని సెలవిచ్చిన దేవా, ఇప్పుడు ఆ ధైర్యాన్ని మాకు దయచేయండి ప్రభా, మాకు దయచేయండి ప్రభా. Lord, fill us with your courage Lord. ఏ అనుమానం సంకోచం లేకుండా వాగ్దానాలను, మా దేవుని శక్తిని మేము నమ్ముదుముగాక, నమ్ముదుముగాక, నమ్ముదుముగాక. ప్రతి సందర్భంలో ఎవరు ధైర్యం చేత నింపబడతారో, మాట్లాడతారో, జీవిస్తారో వారి జీవితంలో ఖచ్చితమైన కార్యములు జరుగునుగాక. In the name of Jesus, యేసు నామమందు ఈ కార్యములు జరుగునుగాక. మీకే స్తోత్రాలు, మీకే వందనాలు చెల్లిస్తూ, పిరికితనము గల ఆత్మ మమ్మల్ని వదిలి వెళ్ళునుగాక, మా యొక్క కుటుంబాలను వదిలి వెళ్ళునుగాక, మా తలంపులను వదిలి వెళ్ళునుగాక, మా జీవితాలను వదిలి వెళ్ళునుగాక. పిరికితనము గల ఆత్మ కాకుండా పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని దర్శించునుగాక. దేవుని ఆత్మ మమ్మల్ని తాకునుగాక. దేవుని ఆత్మ ఇచ్చే ధైర్యము, హగ్గయి రెండు ఐదులో మీరు ఇచ్చిన మాట ప్రకారం దేవా, నీ ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ ధైర్యం ఉంటుందని సెలవిచ్చావు ప్రభా. యేసు నామమందు ఆ మాట నెరవేర్చునబడునుగాక. ఏ దేవా, దర్శించి దీవించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, యేసయ్యా, ఎప్పటికీ ధైర్యముతో జీవించే కృప, ఆశీర్వాదకరమైన జీవితం మాకు కలుగునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.